విద్యార్థులకి న్యాయం జరగడం లేదు అని మేము వైఎస్ఆర్ విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో నాలుగు రోజులు బీసీ, ఎస్సీ, ఎస్టీ సంక్షేమ హాస్టల్ల సందర్శన కార్యక్రమం చేయించినప్పుడు విద్యా సమస్యలు కోకొల్లలుగా బయటకు వచ్చాయి. అది చూసినటువంటి మంత్రి నారా లోకేష్ గారికి వెన్నులో వణుకు పుట్టి ఈరోజు ఆగస్టు ఒకటో తారీఖున ఏదైతే జీవో ఉందో, ఏమి జీవో రాది అంటే విద్యా విద్యా సంస్థల్లో, ప్రభుత్వ విద్యా సంస్థల్లో ఎవరే కానీ విద్యార్థులు ఎవరే కానీ విద్యార్థులు లోపలికి ఎవరు మన టీచర్లు కానీ తర్వాత స్కూల్ కమిటీ మెంబర్లు విద్యార్థులు ఒకటే లోపల వెళ్ళాలి, మిగిలిన వాళ్ళు ఎవరు లోపలికి వెళ్ళేదానికి ఆస్కారం లేదు అనే విధంగా ఒక జీవో తెచ్చి విద్యా సమస్యల్ని బయటికి రాకుండా గొంతు నులిమే ప్రయత్నం చేస్తున్నారు. ఆ జీవో యొక్క సారాంశం అదే. మేము సూటిగా మంత్రి నారా లోకేష్ గారిని హెచ్చరిస్తున్నాం. ఏమయ్యా, మేము విద్యా విద్యాశాఖ మంత్రి గారు, మేము హాస్టల్ల సందర్శన విద్యార్థుల సమస్యలు తెలుసుకుంటా అంటే మీ వెన్నులో వణుకు పుడుతుంది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో విద్యార్థులకి ఎంత అభివృద్ధి కార్యక్రమం చేపట్టారు. విద్యార్థులకి స్కూల్ ప్యాడ్లు అయితేనేమి, స్కూల్ బుక్స్ అయితేనేమి, షూస్ అయితేనేమి, యూనిఫామ్స్ అయితేనేమి, ట్యాబ్స్ అయితేనేమి, ఇలా చెప్పుకుంటూ పోతే కోకొల్లలుగా విద్యా వ్యవస్థలో సమూల మార్పులు తెచ్చి జయహో జగన్ అని అనిపించుకునే విధంగా దేశం మొత్తం ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలిస్తే, ఈరోజు మీరు కమిషన్ల కకృతి పడి పిల్లలకి ఇచ్చిన యూనిఫామ్స్ అయితేనేమి, పిల్లలకి ఇచ్చిన బ్యాగులు అయితేనేమి, పిల్లలకి ఇచ్చినటువంటి అనేక రకమైన గుడ్లు అయితేనేమి, పెట్టే ఆహారం అయితేనేమి, ప్రతి ఒక్క దాంట్లో అసలు క్వాలిటీ లేదు, నాణ్యత లేదు. ఈ మేము ఒకటే హెచ్చరిస్తున్నాం మీకు, వైఎస్ఆర్ విద్యార్థి విభాగంగా మీ తీరు మార్చుకోండి. ఈ చీకటి జీవో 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 ఇచ్చారు, ఏది R C number one nine eight six two seven nine two two zero two five dated రెండో తారీఖు ఇచ్చాడు. మేము ఒకటో తారీఖు ఉద్యమం చేశాం, వాళ్ళు ఇచ్చిండేది రెండో తారీఖు ఇచ్చాడు. ఈ జీవో ఏం సారాంశం అంటే వైఎస్ఆర్ విద్యార్థి